వాళ్ళు నా మీద నమ్మకంతో వేశారు. వాళ్ళ నమ్మకం మమ్ము కాకుండా బాగుంది. దీన్ని వేసినందుకు రైతు కూడా చాలా హ్యాపీగా ఉన్నాడు. ఆయన కూడా మంచిగా దిగుబడి వచ్చింది, ఎంతో సంతోషంగా ఉన్నాడు. రైతు సోదరులు నమస్కారం. నా పేరు నాగేశ్వరరావు. మాది చండ్రుగొండ మండలం, గానుగపాడు విలేజ్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. నేను శివసాయి ఎంటర్ప్రైజెస్ ఫెర్టిలైజర్ షాపు ఓనర్ని. కర్షక్ సీడు వారి సూపర్ టైగర్ అనే వెరైటీని సిఫారసు చేసాము రైతుకి, మోల్పి నాగేశ్వరరావు అని. వెరైటీ బాగుంది. సుమారు మూడు ఎకరాలు దాకా వేశారు. ఎకరానికి ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాలు ఇప్పుడు పడ్డ కాపు ఉంటుంది. మ్యాక్సిమం ఇది ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు రావచ్చు అని ఆశిస్తున్నాం. వెరైటీ మంచి వెరైటీ, రైతులు వేసుకోవచ్చు. దీనికి ఎటువంటి తెగుళ్ళు రాలేదు. ప్లస్ పూతలో బ్లాక్ ట్రిప్స్ కానీ లేదా మామూలుగా నల్లి కానీ ఇలాంటి ఏమీ లేకుండా, ఏమీ ఆశించకుండా బాగుంది. పైరు ఏపుగా పెరుగుతుంది, దగ్గర కాపు, ప్లస్ కింద నుంచి పై దాకా కూడా ఒకే సైజు కాయ ఉంది, వేసుకోవచ్చు. మొత్తానికైతే బాగుంది. ఇంకా బాగా ఫ్లవర్ ఉంది, పెరుగుదల గ్రోతింగ్ ఉంది, మంచి విత్తనం. మేము లాస్ట్ ఇయర్ ఫీల్డ్ పెడితే వెళ్ళాము. ఆడ డీలర్ మీటింగ్ పెట్టారు, చూసాము, బాగుంది. తీసుకొచ్చి ఇట్లా మేము కూడా రైతులకు చెప్పాము, మేము గ్యారంటీ వస్తుంది, బాగుంటుంది, వేయండి అని చెప్పి సిఫారసు చేశాము. వాళ్ళు నా మీద నమ్మకంతో వేశారు. వాళ్ళ నమ్మకం మమ్ము కాకుండా బాగుంది. దీన్ని వేసినందుకు రైతు కూడా చాలా హ్యాపీగా ఉన్నాడు. ఆయన కూడా మంచిగా దిగుబడి వచ్చింది, ఎంతో సంతోషంగా ఉన్నాడు. మనం ఈ విత్తనం గురించి మెయిన్ చెప్పాలంటే చేను మొత్తం ఎక్కడా చూసినా కానీ ఎక్కడ వైరస్ తెగులు లాంటివి కానీ బొబ్బర కానీ ఇలాంటి వైరస్ తెగులు లాంటివి ఏమీ కనపడలేదు. అసలు కాయ సైజు కూడా కింద నుంచి పై దాకా కూడా మొత్తం బాగుంది. మొత్తం ఒకే సైజు ఉంది, దగ్గర కనుపు బాగుంది, పెట్టుకోవచ్చు విత్తనం.